Welcome to our channel. ఇదిగోండి, ఈరోజు మనం మన ఛానల్లో బాగా క్లిక్ అయినటువంటి, మంచి పాపులర్ అయినటువంటి ఓక్ సిల్క్ ప్రీమియం జార్జెట్ శారీస్ అండి. ఇవి శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. మీకు తెలుసు కదా ఈ శారీస్ ఎలా ఉంటాయో. ప్యూర్ జార్జెట్ శారీస్ విత్ మీకు బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ అండి. ఈ శారీస్ మనం వీడియో చేయంగానే మన శారీ మొత్తం అన్ని కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. Thanks for supporting us. మళ్ళీ రీస్టాక్ చేసాము. ఈసారి మరింత తక్కువ ప్రైస్ కి మీకు ఆఫర్ చేస్తున్నాము. Only five fifty rupees with free shipping అండి. శారీ అయితే సిల్క్ అసలు సూపర్ గా స్మూత్ గా ఉందండి. స్పాంజ్ పట్టుకున్నట్టే ఉంది శారీ. జరీ బార్డర్ కూడా వచ్చిందండి. ఇదిగోండి జరీ బార్డర్, పైన కింద జరీ బార్డర్ ఉంది. చిన్న జరీ బార్డర్ అండి పైన వచ్చింది. కింద బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ తోటి జరీ బార్డర్ అయితే వచ్చింది. చాలా చక్కగా ఉన్నాయండి శారీస్. ఆఫర్ ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. టోటల్ సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ప్రతి శారీ కూడా ఇది సేమ్ ప్యాటర్న్ సేమ్ డిజైన్ అండి. చూడండి, ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా చక్కగా నీట్ గా ఉంది. సన్న డిజైన్ తోటి ఇంటర్నల్ గా చాలా చక్కగా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందండి, సెల్ఫ్ డిజైన్. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు కూడా సూపర్ గా ఉందండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో. పళ్ళు కూడా సూపర్ గా ఉంది. పళ్ళు కూడా చక్కగా నీట్ గా చాలా బాగా వచ్చింది. టోటల్ సిక్స్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. లైట్ కలర్ శారీ కలర్ కి డార్క్ కలర్ బ్లౌ పళ్ళు అయితే వచ్చిందండి. టోటల్ సిక్స్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇదిగోండి కలర్స్ వన్ బై వన్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి శారీ కట్టుకుంటే ఇదిగోండి ఇట్లా కనిపిస్తుంది లుక్. ఇదిగోండి ఇది ఎల్లో కలరు. ఈ శారీ కూడా లుక్ ఇలా కనిపిస్తుంది. Only five fifty rupees free shipping. మీకు నచ్చినటువంటి శారీని వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి. ఇదిగోండి ఇది పింక్ కలరు. ఈ శారీ కూడా లుక్ ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ లో ఉందండి sari. Only five fifty rupees free shipping. Screen మీద కనిపిస్తున్నటువంటి నా వాట్సాప్ నెంబర్ కి వాట్సాప్ చేసి మీ శారీని బుక్ చేసుకోవచ్చు. Only five fifty rupees free shipping. కొత్తగా మా ఛానల్ చూసేవాళ్ళు వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇదిగోండి ఇది రెడ్ కలర్, టమాటా కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. వీడియో నచ్చితే కనుక వెంటనే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Only five fifty rupees free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. Thanks for watching.